తెలియదు మన ప్రభుత్వ ఆసుపత్రులు ఎంత బాగా పనిచేస్తాయనో. ఈ జనరల్గా ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటే ఒకప్పుడు అమెరికా వెళ్ళేవాళ్ళు, లండన్ వెళ్ళేవాళ్ళు, కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్ళేవాళ్ళు. కానీ మన తెలంగాణలో ప్రభుత్వ ఆసుపత్రులు ఆరు వందల తొమ్మిది ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్స్ ప్రభుత్వ ఆసుపత్రుల్లో చేశాము. లైక్ నిమ్స్, ఉస్మానియా, గాంధీ, ఈ మన ఆసుపత్రుల్లో ఆరు వందల తొమ్మిది ట్రాన్స్ప్లాంట్ చేశాం. ఇక్కడ ఇంకా ఒక విషయం నేను చెప్పాల్సింది ఏంటంటే అధ్యక్ష, ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ అంటే చాలా కాస్ట్లీగా మనం భావిస్తాం. ఏది కిడ్నీ కానీ, లివర్ కానీ, హార్ట్ కానీ, లంగ్ కానీ, ఇది చాలా కాస్ట్లీ, ఇది పెద్దోళ్ళు మాత్రమే చేసుకోగలుగుతారు, పేదోళ్ళు చేసుకోలేనటువంటిది అని అందరం భావిస్తూ ఉంటాం. కానీ గౌరవనీయులు kcr గారి నాయకత్వంలో అధ్యక్ష, మేము ఈ ట్రాన్స్ప్లాంట్స్ అన్ని ఒక్క రూపాయి లేకుండా ఆరోగ్యశ్రీ కింద ఐదు వందల డెబ్బై ఏడు ట్రాన్స్ప్లాంట్స్ మా ప్రభుత్వంలో చేశాం. దాదాపు ఇరవై లక్షల రూపాయల ఖర్చు అయ్యేటువంటి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంట్ను నయా పైసా ఖర్చు లేకుండా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉచితంగా చేసినటువంటి విషయాన్ని మీ ద్వారా వారి దృష్టికి తెస్తున్నాం.